అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 2025 ఉగాది ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? శ్రీ విశ్వవాసునామ సంవత్సరం తులారాశి జాతకం మారుతుందా? అయితే చాలామంది ఉగాది సంవత్సరం నుంచి తమ జాతకం ఎలా ఉంటుంది అనేది ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. మరి అలాంటి వారికి ప్రేమ, పెళ్లి, సంతానం, ఉద్యోగం, ఆరోగ్యం ఇలాంటి విషయాల్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, అలాగే వారి జీవితంలో కోరుకున్నవి దక్కుతాయా అన్నది ఈ వీడియో పూర్తి వరకు చూడండి, అన్నీ వివరంగా అర్థమవుతాయి. ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు సమస్యలు, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, రాజకీయ సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల గొడవలు, చేతబడి నివారణ, గుప్త నిధుల పరిష్కారం కోసం ఎటువంటి సమస్యలున్నా గురువుగారిని సంప్రదించండి. తులారాశి వారికి ఉగాది నుంచి అద్భుత ఫలితాలు రాబోతున్నాయి. తులారాశి వారి జాతకం కొత్త మార్పుల్ని చూడబోతోంది. తులారాశి వారికి కావాల్సినవన్నీ దక్కేటువంటి అవకాశాలే ఎక్కువగా కనబడుతున్నాయి. అదృష్టం అంటే తులారాశి వారిదే. తులారాశి వారి స్వభావం అనేది కూడా పూర్తిగా మారబోతోంది. 2025 ఉగాది నుంచి వారి జీవితంలో ఏదైనా సాధించాలనే లక్ష్యం మరింత పెరుగుతుంది. జులై తిరుగులు తిరుగుతూ చెడు అలవాట్లు ఉన్నవాళ్ళు కూడా చెడు అలవాట్లన్నీ మానుకుంటారు. అలాగే వారి యొక్క లక్ష్యంపై గురి పెడతారు. చాలా కష్టపడడానికి ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నానికి తోడు దైవం కూడా వీరికి చాలా సహాయం చేస్తుంది. ఆర్థికంగా చాలా బాగుంటారు. ఉద్యోగాలు లేక బాధపడుతూ ఇంకా ఎప్పుడు మీ బతికింతే, ఒకరి కింద పనిచేయడం లేదా ఇలాగే ఉండడం అని ఎంతో రకాలుగా అవమానించేటువంటి వాళ్ళు ఆ అవమానాలు పడుతూ ఉన్నారు తులారాశి వారు. ఇప్పుడు వీరికి చక్కటి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే వీరు వ్యాపారాలలో కూడా కొత్త కొత్త ఆలోచనలతో ముందుకెళ్తారు. కొత్త వ్యాపారాలు పెట్టి మంచి స్థాయికి చేరుకుంటారు. అలాగే యూట్యూబ్లో, ఇన్స్టా, ఫేస్బుక్లో ఫేమస్ అవ్వాలనుకునేటువంటి వాళ్ళు ఫేమస్ అవుతారు. సినీ పరిశ్రమలో చేరుకోవాలనుకునేటువంటి వాళ్ళు సినీ పరిశ్రమలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. షార్ట్ ఫిలిమ్స్ తీసే వాళ్ళకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అన్ని రకాలుగా వీరికి ఆర్థికంగా బాగుంటుంది. అలాగే వ్యాపారాలు చేసేటువంటి వారికి జన ఆకర్షణ అనేది పెరుగుతుంది. జనాలలో గుర్తింపు వస్తుంది. వారి యొక్క ప్రమోషన్స్ అనేవి బాగా జరుగుతాయి. ప్రమోషన్స్ లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఉద్యోగరీత్యా ఇతర దేశాలు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు, అరబ్ దేశాలకి పనులకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళకి వీసాలు వస్తాయి. మెరుగైన అద్భుతమైనటువంటి ఫలితాలు వీళ్ళకి కనబడుతున్నాయి. మోటార్ ఫీల్డ్లో పనిచేసే ప్రతి ఒక్కరికి మోటార్ ఫీల్డ్లో వారు నూతనంగా వాహనాలు కొనుగోలు చేస్తారు. చాలా చక్కగా వారు నూతన వాహనాలతో వారి జీవితాన్ని మళ్ళీ కొత్తగా ప్రారంభిస్తారు. కార్మికులకి పని చేతుల నిండా ఉంటుంది. చాలా కష్టపడతారు. కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. అనవసరమైన ఖర్చులు మీరు పెట్టరు, పెట్టకూడదు కూడాను. అలాగే ఇల్లు లేక బాధపడుతున్నటువంటి వారికి ఇల్లు కట్టుకోవాలన్న ఆశ తీరుతుంది.
కొంతమంది ఫ్లాట్లు కొనుక్కుంటారు. అలాగే నూతనంగా కార్లు, బైకులు కొనుక్కునేటువంటి యోగ్యత బాగా కనబడుతుంది. గతంలో చేసిన అప్పులు తీరుతాయి. అలాగే మీకు రావాల్సిన మొండి బకాయిలు కూడా తిరిగి వస్తాయి. మీరు ఏ పని అనుకున్నా కూడా ఆ పనిలో చాలా అద్భుతంగా మీకు జరుగుతుంది. వ్యవసాయం చేసేటువంటి వాళ్ళకి రెండింతల లాభం వస్తుంది. చదువుకునేటువంటి వారికి కూడా చదువులో చక్కగా ముందుకెళ్తారు. జ్ఞాపక శక్తి అనేది మరింత పెరుగుతుంది. అలాగే ప్రేమ విషయంలో ఇబ్బందులు పడుతున్నటువంటి వారు, ప్రేమించిన వాళ్ళు దూరమై మానసికంగా కృంగిపోతున్నటువంటి వారికి కూడా శుభవార్త వినేటువంటి అవకాశం ఉంది. మీరు ఎవరినైనా ప్రేమించినట్లయితే వెంటనే మీ యొక్క ప్రేమని అవతల వాళ్ళకి వ్యక్తపరచండి. లేదంటే అవతల వాళ్ళు వేరే వాళ్ళని ఎత్తుక్కునేటువంటి చర్యలు జరుగుతాయి. అలాగే పెళ్ళి, వివాహం కాక ఇబ్బంది పడుతున్నటువంటి తులారాశిలో ఉన్న ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇక చింతించాల్సిన పని లేదు. చక్కటి సంబంధాలు వస్తాయి, మంచిగా వివాహం జరుగుతుంది. అలాగే సంతానం లేక బాధపడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంతో డబ్బు పెట్టినా, ఎంతో ప్రయత్నాలు చేసినా సంతానం అందక ఇబ్బంది పడుతూ అనేక రకాలుగా మానసికంగా కృంగిపోయేటువంటి వాళ్ళకు కూడా సంతాన విషయంలో అద్భుతమైనటువంటి మార్పులు వీరికి రాబోతున్నాయి. అలాగే ఆరోగ్య విషయంలో ఇబ్బందులు పడుతూ దీర్ఘకాలిక వ్యాధులతో సమస్యలు పడుతున్నటువంటి వారికి కూడా ఆరోగ్య సమస్యల నుంచి బయటకు వస్తారు. భార్యాభర్తలు గొడవలు పడుతూ ఒకరినొకరు అర్థం చేసుకోలేక విడిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు తిరిగి మళ్ళీ కలుసుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే భార్యాభర్తలు చాలా సఖ్యతగా ఉంటారు. ఒకరి మాట ఒకరు వినేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలంటే కోర్టు సమస్యల్లో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి విముక్తి కలుగుతుంది. ఆస్తి తగాదులు కావచ్చు, ఇతర గొడవలు కావచ్చు, అనేక రకాలుగా ఇబ్బంది పడేటువంటి వారికి కోర్టు సమస్యల నుంచి విముక్తి పొందుతారు. అలాగే మీ శత్రువులు మిమ్మల్ని పడగొట్టాలని, మిమ్మల్ని ఇబ్బంది చేయాలని, అనేక రకాలుగా మిమ్మల్ని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎలాంటి ప్రయత్నాలు చేసినా అవి ఫలించవు. మీరు కూడా మీ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మీకు అన్ని విధాలా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఎక్కువగా కనపడుతుంది. అలాగే నమ్మక ద్రోహాలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మీ జీవితంలో కొత్త కొత్త వ్యక్తులు అనేవాళ్ళు మీకు పరిచయం అవుతారు. వారి పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. లేదంటే మీరు సంపాదించుకునే డబ్బంతా కోల్పోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఈ విశ్వవాసు నామ సంవత్సరంలో తులారాశి వారి జాతకం అద్భుతంగా మారి వీరి జీవితంలో ఎన్నడూ చూడని అద్భుత ఫలితాలను చూసేటువంటి అవకాశంగానే ముందుకు తీసుకెళ్తుంది. అలాగే మీరు దూర ప్రయాణాలు ప్రయాణం చేస్తారు. అలాగే కులదైవానికి మొక్కినటువంటి మొక్కులు కూడా తీర్చుకుంటారు. కొన్ని వాహన ప్రమాదాలు కూడా కనబడుతున్నాయి. ఆ వాహన ప్రమాదాల వల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కొద్దిగా జాగ్రత్త వహించాలి. రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తతో మీరు నడుచుకోవడం అన్నది చాలా మంచిది.
అలాగే మీ పైన మీ శత్రువులు చెడు పూజలు చేయడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే గుప్త నిధుల కోసం చాలామంది ప్రయత్నం చేస్తారు. అసలు నిజంగానే గుప్త నిధులు ఉన్నాయా, అవి దొరుకుతాయా అన్నది మీరు ఎన్నో ప్రయత్నాలు చేసినా దొరకనట్లయితే చివరిసారిగా ఒకసారి ఈ గురువు గారితో మాట్లాడి మీ సమస్యకి పరిష్కారం కనుక్కోండి. మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ గురువుగారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చూపిస్తారు. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్ని ఇతరులకి షేర్ చేయండి. ఎటువంటి ధర్మ సందేహాలున్నా, జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ గురువు గారిని సంప్రదించండి.